జై విశ్వనాథ, జై అన్నపూర్ణ మాంబ జై. అందరికీ నమస్తే అండి. నా పేరు బుండాడ హైమావతి ఫ్రమ్ పాలకొండ. శ్రీ సనారి విశ్వేశ్వరుల వారి సంవాదం నుండి వేదాంత ప్రబంధమునందు ప్రథమాశ్వాసము 7వ భాగం 18వ ఎపిసోడ్ ఈరోజు తెలుసుకుందామా? కరపుటితాంజలి అయి సతీవర నిటలస్థాన ఘటితవరు పాదాబ్ద చరణంబు చేరి వినుతిగా స్థిరమతి అయి కోరె తత్వ దివ్యోపదేశం. విశ్వేశ్వరుని పాదపద్మముల చెంత పార్వతీదేవి రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ స్థిర మనస్కురాలై దివ్యమగు తత్వమును ఉపదేశము చేయమని ప్రార్థించెను. నాదానాదయో మొదలుగా సాధన బాధకము బోధ సంక్షేపముగా గాదమును తొలగజిమ్ముచు బోధింపుము విశ్వనాథ పూర్ణ ప్రసాద. నాద, అగాధము వంటి అజ్ఞానము తొలగిపోయే సాధన జ్ఞానము సంగ్రహించుకొను విధముగా అనాది అయిన పరబ్రహ్మము నుండి సృష్టి జరిగిన విధానము బోధించుమయ్యా విశ్వనాథ పూర్ణప్రసాద. పంచచామరం పరంబులో పరంబున పరంబునందు శక్తి ఆధారంబునందు నుట్టి నాదనాద మందు బిందువాచరంబు కలను చేసిన చరాచరంబు గల్గేగన్ స్థిరంబుగాను విశ్వకర్మ చేసేని సమస్తమున్. పరము నుండి పరము, ఆ పరము నుండి శక్తి, ఆ శక్తి నుండి నాదము, ఆ నాదము నుండి బిందువు, ఆ బిందువు నుండి చర మూర్తియగు విరాట్ విశ్వకర్మ ఉద్భవించి కాల స్వరూపమైన కలలు గలిగినవి. ఆ కలల నుండి చరాచరమైన సర్వ జగత్తులు కలిగినవి. అలా స్థిరముగా ఆ విరాట్ విశ్వకర్మ పరమాత్మచే సమస్తము చేయబడును. పరమనగా విశ్వబ్రహ్మమా, పరమనగా యతని మాయ ఫలితము, శక్తౌ స్థిరమగునా నాదము బిందువచర మూర్తియు కలను సృష్టి చేసెను పిదపన్. పరము అనగా విశ్వబ్రహ్మము. ఆ బ్రహ్మము నుండి మాయ ఉద్భవించి శక్తిగా మారి నాదము పుట్టి బిందువు ఏర్పడెను. దాని నుండి చరమూర్తి అయిన విరాట్ విశ్వకర్మ పరమాత్మ ఉద్భవించి అటు పిమ్మట కాలస్వరూపమైన కలను సృష్టి చేసెను. ఆ విశ్వకర్మ పరమాత్మ సృష్టి ప్రకారము ఎలా జరిగినంటే, విశ్వకర్మ పరమాత్మ యొక్క ఐదు ముఖములయందు గల సద్యోజాతము అనబడు తూర్పు ముఖము నుండి సానగ బ్రహ్మర్షి అను ఈశ్వరమూర్తిని, వామదేవము అనబడు దక్షిణ ముఖము నుండి సనాతన బ్రహ్మర్షి అను విష్ణుమూర్తిని, అఘోరమనే పడమర ముఖము నుండి అహబోన బ్రహ్మర్షి అను బ్రహ్మమూర్తిని, తత్పురుషమనే ఉత్తర ముఖము నుండి ప్రత్న బ్రహ్మర్షి అను ఇంద్రమూర్తిని, ఈశాన్య ముఖము నుండి సువర్ణ బ్రహ్మ ఋషి అను సూర్యమూర్తిని దేవ బ్రాహ్మణులుగా సృష్టించి వారికి మనుమయ త్వష్ట శిల్పి విశ్వజ్ఞ అను ఐదు వృత్తులు కల్పించి వృత్తి కల్పితమైన బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర చండ దేవతలు అనే పేర్లు కల్పించి వారిని దేవఋషులుగా ఆవిర్భవింపచేసి సృష్టి స్థితి లయము తిరోభావ అనుగ్రహములకు అధికారులుగా నియమించెను. అప్పటి నుండి ఆ మహాత్ములు పితృదేవుని ఆజ్ఞానుసారముగా నడుచుకొనుచుండెను. దిక్కులకును పతి ఆయను అక్కులలో నిలిచి లోకమాకృతులాయన్ తక్కువలెక్కువలాయను నిక్కముగా నీవు నేను నిర్మలమాయన్. అలా పంచబ్రహ్మలను అధికారులుగా నియమించి తరువాత ఆ విశ్వకర్మ పరమాత్మ అన్ని దిక్కులకు అధిపతి అయ్యి పంచబ్రహ్మల హృదయమునందు నిలిచి లోకముల ఆకృతులుగా మారి తక్కువ లెక్కువలనే తేడా లేక అన్నింటి యందు వ్యాపించెను. కనుక నీవు నేను నిశ్చయముగా ఏ మాలిన్యములు లేని వారమైనాము.
ఇదండి ఈనాటి సాక్షాత్తు ఆ సనారి వారి సంవాదంలో ముఖ్యమైన విషయం అన్నమాట. అసలు సృష్టికి మూలం ఎవరు అనేది చాలా వివరంగా సనారి విశ్వేశ్వరుల వారు రాశారు. ఇది మనం 1కి 2 సార్లు చదవడం, రాయడం, అలానే వినడం కూడా చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. మన పిల్లలకి కూడా నిత్యం కూడా మనం ఇవి వింటూ ఉంటే మనకు తెలియకుండానే మన పిల్లలకి మనం నేర్పుతున్నట్టన్నమాట. మంచి విషయాలు తెలుసుకుందాం, తెలిపే ప్రయత్నం చేద్దాం. జై గురుదేవా, జై శనారీశ్వర.